ఆంధ్రప్రదేశ్ ఎన్నికల ఫలితాలు రేపు ఉదయం రాబోతున్నాయి. ఉమ్మడి కర్నూలు జిల్లాలో ఏ పార్లమెంటుకి ఎవరు గెలుస్తారు, ఏ అసెంబ్లీకి ఎవరు గెలుస్తారో మీరు ఊహించారా? మీరు అంచనా వేశారా? అలా అయితే ఈ వీడియో మీకోసమే. కర్నూలు ఉమ్మడి జిల్లాలో మొత్తం మీద పద్నాలుగు అసెంబ్లీ స్థానాలు ఉన్నాయి, రెండు పార్లమెంటు స్థానాలు ఉన్నాయి. రాయలసీమ అంటేనే గుర్తొచ్చే పేరు కర్నూలు. ఈ కర్నూలు జిల్లాలో ఒక పార్లమెంటు స్థానం, ఏడు అసెంబ్లీ స్థానాలకు అభ్యర్థులైతే నువ్వా నేనా అన్నట్టు ప్రచారాన్నైతే హోరెత్తించారు. ఎన్నికలు సైతం ముగిశాయి. రేపు ఫలితాలు రాబోతున్నాయి. ఎవరు గెలుస్తారు, ఎవరు ఓడుతారు? మీ అభిప్రాయం ఏమిటి? కామెంట్ రూపంలో తెలపండి. కర్నూలు పార్లమెంటు స్థానానికి వైసీపీ తరపున బివై రామయ్య, టీడీపీ తరపున బాసిపాటి నాగరాజు పోటీ పడ్డారు. వీరిలో ఎవరు గెలుస్తారో వీరిలో ఎవరు గెలుస్తారని ఊహించారా? మనం కర్నూలు పార్లమెంట్కి ఏ ఆప్షన్ ఇచ్చాం? మీరు కామెంట్లో ఏ ఆప్షన్ రాసి వైసీపీ, టీడీపీ అని రాయవచ్చు. కర్నూలు నియోజకవర్గం నుండి అయితే తెలుగుదేశం పార్టీ తరపున టీజీ భరత్ పోటీ చేస్తుండగా వైసీపీ తరపున ఇంతియాజ్ పోటీ చేస్తున్నారు. వీరిద్దరిలో ఎవరు గెలుస్తారో కామెంట్ రూపంలో తెలపండి. పత్తికొండ నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే శ్రీదేవి, టీడీపీ తరపున కేఈ శ్యాంబాబు ఇద్దరు తలబడుతున్నారు. ఆలూరు నుండి చూసినట్లయితే ఇద్దరు కొత్త వ్యక్తులే. వైసీపీ తరపున విరూపాక్షి, టీడీపీ తరపున వీరభద్ర గౌడ్. ఇద్దరిలో ఎవరు గెలుస్తారో చూడాల్సి ఉంది. ఆదోని నుండి చూసినట్లయితే కూటమిలో భాగంగా ఇక్కడ బీజేపీ అభ్యర్థి పోటీ చేస్తున్నారు. బీజేపీ తరపున పార్థసారథి, ఆదోని వైసీపీ అభ్యర్థిగా సిట్టింగ్ ఎమ్మెల్యే సాయి ప్రసాద్ రెడ్డి పోటీ పడుతున్నారు. ఎమ్మిగన్నూరు నుండి చూసినట్లయితే టీడీపీ తరపున జె నాగేశ్వర్ రెడ్డి, వైసీపీ తరపున బుట్టా రేణుక ఇద్దరు తలబడుతున్నారు. మంత్రాలయం నుండి వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే బాలనాగిరెడ్డి, టీడీపీ తరపున రాఘవేందర్ రెడ్డి ఇద్దరు తలబడుతున్నారు. వీరిలో ఎవరు గెలుస్తారో కామెంట్ రూపంలో తెలపండి. కోడుమూరులో చూసినట్లయితే ఇద్దరు వ్యక్తులు కొత్త వ్యక్తులే పోటీలో నిలిచారు. వైసీపీ తరపున ఆదిమూలపు సతీష్ నిలవగా టీడీపీ తరపున బొగ్గుల దస్తగిరి నిలిచారు. వీరిద్దరిలో ఎవరికి విజయావకాశాలు ఉన్నాయో తెలపండి. ఇప్పుడు నంద్యాల జిల్లా పార్లమెంటు అసెంబ్లీ స్థానాలను ఒకసారి చూద్దాం. అలాగే నంద్యాల పార్లమెంటు స్థానానికి చూసినట్లయితే సిట్టింగ్ ఎంపీ పోచా బ్రహ్మానంద రెడ్డి వైసీపీ తరపున బరిలో నిలిచారు. అదేవిధంగా టీడీపీ తరపున బైరెడ్డి శబరి పోటీ చేస్తున్నారు. నంద్యాల నుండి వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే శిల్పా కిషోర్ రెడ్డి బరిలో నిలిచారు. అదేవిధంగా టీడీపీ తరపున మాజీ మంత్రి ఫారూక్ బరిలో నిలిచారు. అదేవిధంగా డోన్ నియోజకవర్గంలో ఒకసారి చూసినట్లయితే వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే రాష్ట్ర ఆర్థిక శాఖ మంత్రి బుగ్గన రాజేంద్రనాథ్ రెడ్డి పోటీ చేస్తుండగా తెలుగుదేశం పార్టీ తరపున మాజీ కేంద్ర మంత్రి కోట్ల జయసూర్యప్రకాష్ రెడ్డి పోటీ చేస్తున్నారు. వీరిలో గెలిచేది ఎవరు? కామెంట్ రూపంలో తెలపండి. ఆళ్లగడ్డ నుండి చూసినట్లయితే వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే గంగుల బ్రిజేంద్రారెడ్డి పోటీ చేస్తుండగా తెలుగుదేశం పార్టీ తరపున మాజీ ఎమ్మెల్యే భూమా అఖిలప్రియ పోటీ చేస్తున్నారు. వీరిలో ఎవరికి ఎక్కువ విజయావకాశాలున్నాయి, ఎవరు గెలుస్తారో? శ్రీశైలం నుండి శిల్పా చక్రపాణి రెడ్డి వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యేగా ఉన్నారు, ఆయననే బరిలో నిలిచారు. అదేవిధంగా తెలుగుదేశం పార్టీ తరపున మాజీ ఎమ్మెల్యే బుడ్డా రాజశేఖర్ రెడ్డి బరిలో నిలిచారు.
మరి బనగానపల్లె చూసినట్లయితే వైసీపీ తరపున సిట్టింగ్ ఎమ్మెల్యే కాటసాని రామిరెడ్డి ఈసారి కూడా ఎన్నికల బరిలో నిలిచారు. తెలుగుదేశం పార్టీ తరపున మాజీ ఎమ్మెల్యే బీసీ జనార్దన్ రెడ్డి పోటీ చేస్తున్నారు. నందికొట్కూరు నియోజకవర్గంలో చూసినట్లయితే ఇద్దరు కొత్త వ్యక్తులే. వైసీపీ తరపున సుధీర్ పోటీ చేస్తుండగా తెలుగుదేశం పార్టీ తరపున జయసూర్య పోటీ చేస్తున్నారు. పాణ్యం నియోజకవర్గం నుండి సిట్టింగ్ ఎమ్మెల్యే వైసీపీ తరపున కాటసాని రామిరెడ్డి పోటీ చేస్తుండగా తెలుగుదేశం పార్టీ తరపున మాజీ ఎమ్మెల్యే గౌరు చరితారెడ్డి పోటీ చేస్తున్నారు. పాణ్యం నియోజకవర్గం నుండి వీరిద్దరిలో గెలిచేది ఎవరో కామెంట్ సెక్షన్లో తెలపండి. ఇప్పటి వరకు మనం పార్లమెంటు, అసెంబ్లీ స్థానాలను చూసినాం. రేపొద్దున ఉదయం ఫలితాలు అయితే రాబోతున్నాయి. మీరు మీ గెస్సింగ్, మీ ఆలోచన, మీ నియోజకవర్గంలో ఎవరు గెలుస్తారు, మీ యొక్క అభిప్రాయం ఏమిటో కామెంట్ రూపంలో తప్పకుండా తెలపండి. వీడియోకి లైక్, షేర్, సబ్స్క్రైబర్ అందరూ అడుగుతారు. నేను వాటితో పాటుగా కామెంట్ అడుగుతున్నా, తప్పకుండా కామెంట్ను తెలుపవలసిందిగా కోరుచున్నాం. ఈ వీడియోను మీ నియోజకవర్గంలో ఉన్న మీ స్నేహితులకు, మీకు తెలిసిన వారికి తప్పకుండా షేర్ చేయండి.